Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కూయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు కదా. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు చూడండి. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు, కూయవు, కొట్లలో ధాన్యము కూర్చుకోవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు కదా అని నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. అయినను మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేని నిమిత్తం నువ్వు చింతపడుతున్నావో, దేని గురించి నువ్వు ఆలోచిస్తున్నావో, దేని గురించి నువ్వు ఏమైతే దిగులు చెంది ఉన్నావో, కానీ నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు, కూయవు, అవి కొట్లలో కూర్చుకోవండి. ఏ పూటకి ఆ పూటకు దేవుడు వాటిని పోషించట్లేదా? అయితే నా దేవుడు నిన్ను పోషించునుగాక. నీకు లేమి ఉందని నువ్వు బాధపడుతున్నావా? నా ప్రభు అది నీతో మాట్లాడుతున్నాడు. వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు, కూయవు, కొట్లలో ధాన్యము కూర్చుకోవు, అయినా ఈ పరలోకమందు తండ్రి వాటిని పోషించట్లేదా అంటున్నాడు. మనము వాటికంటే, నువ్వు వాటికంటే శ్రేష్ఠురాలువు, నువ్వు వాటికంటే శ్రేష్ఠుడవు, వాటికంటే నీ కుటుంబము శ్రేష్టమైన కుటుంబం. కనుక దేవుడు ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఆర్థిక ఇబ్బందుల చేత నువ్వు బాధపడుతున్నావేమో, నీ కుటుంబ పోషణ లేక నువ్వు చింతపడుతున్నావేమో, నీ కుటుంబం నీ చేతిలో పని లేక ఎంతో నువ్వు కృంగిపోయి ఉన్నావేమో, నా ప్రభు అయితే ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడండి. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు, కూయవు, అవి కొట్లలో ధాన్యము కూర్చుకోవు, అయినా మీ పరలోకపు తండ్రి వాటిని పోషించట్లేదా? నిన్ను పోషించునుగాక. అది దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను పోషిస్తాను, మీరు వాటికంటే శ్రేష్ఠులు. Praise lord, హల్లెలూయా. మన దేవుని మాటలు ఎలా ఉంటాయి అంటే అండి, మనం చనిపోయే వాళ్ళు అనుకున్న స్థితిలో కూడా బ్రతికించేదండి దేవుని మాటలు. అందుకే ఉదయకాందు ఎవరు ఏ బాధతో ఉన్నారు నాకైతే తెలియదు, కానీ ఉదయకాందు ప్రభు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతాడు. నీకున్న సమస్యను బట్టి, నీకు ఏమి ఉన్నా, ఏ సమస్య చేత నువ్వు కృంగిపోతున్నా, నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నా, నేలను కూలిన స్థితిలో ఉన్నా, ఒంటరిగా నువ్వు ఉన్నా, నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కాదా? కీర్తన 34వ కీర్తన 10వ వచనంలో ఉంటుంది. సింహము పిల్లలైనా లేమి కనుగొంటాయేమో, కానీ నా పిల్లలు లేమి కొనరు, వారు ఆకలి కొనరు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, సింహపు పిల్లలైనా అవి లేమి కొని లేక ఆకలి కొని ఉంటాయేమో, కానీ నా పిల్లలు ఆకలి కొనరు. నువ్వు దేవుని పిల్లవు, నువ్వు దేవుని పిల్లలు మీరు. మనందరం కూడా దేవుని సొత్తు, దేవుని స్వరక్తం ఇచ్చి కొనబడిన సొత్తు మనం. ఆయన మనల్ని ఎంతో ప్రేమించాడండి. మనల్ని ప్రేమించాడు కనుక ఆయన స్వరక్తం ఇచ్చి మనల్ని విమోచించి, రక్షించి, కాపాడి సంరక్షిస్తున్నాడు ఈ రోజు కూడా. అందుకే దేవుని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. వాటికంటే నువ్వు శ్రేష్ఠుడవు, వాటికంటే నువ్వు శ్రేష్ఠురాలు. నువ్వు దిగులు చెందొద్దు. దేని నిమిత్తమైన నువ్వు బాధపడుతున్నావేమో, నీ కుటుంబాన్ని లాగలేక, లేక భర్తను కోల్పోయి ఒంటరి స్థితిలో నువ్వు కృంగిపోయి ఉన్నావేమో, నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒంటరిగా నువ్వు ఉన్నావేమో, నీ కుటుంబాన్ని పోషించలేక నువ్వు కృంగిపోతున్నావేమో. సారెపతు ఎదరాలను దేవుడు పోషించలేదండి? ఆ దేశం అంతా కరువు రాగా చూడండి, సారెపతు స్త్రీని ఎలా ఆశీర్వదించాడంటే, ఆమె బుడ్డిలో నూనె అయిపోలేదు, పిండిలో నూనె అయిపోలేదు, గిన్నెలో పిండి అయిపోలేదండి, బుడ్డిలో నూనె ఆరిపోలేదు. అంత సమృద్ధి కృప నా ప్రభు నీ మీద దిగవచ్చును గాక, నీ మీద నింపును గాక. సమృద్ధి కృపతో నా ప్రభు నింపును గాక. నీకున్న లేమి కొరతలు నా ప్రభు సమస్తము తీర్చును గాక. ఆయన ఎటువంటి దేవుడు అంటే ఆకాశ పక్షుల కంటే నిన్ను శ్రేష్ఠులుగా మార్చిన దేవుడు, వాటిని పోషించుతున్న దేవుడు నిన్ను పోషిస్తానని ఈ వాగ్దానం ద్వారా ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు భయపడొద్దు, చింతపడొద్దు. దేవుని వాగ్దానం ద్వారా ఈ వాగ్దానం పట్టుకుని ధైర్యంగా నిలబడు, ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పోషించి నడిపించును గాక. ఇటు వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబం పట్ల నెరవేర్చును గాక. ఆమేన్. Praise the Lord.